Kanipakam లో వెలసిన వినాయకుడు సాక్షాత్తు స్వయంభువు, అంటే తనంతట తానే భూమిలో నుంచి ఉద్భవించిన దైవం. ఇలాంటి మహిమలు గల దైవం మరెక్కడా ఉండదని భక్తులు చెబుతారు. Kanipakam వినాయకుడు కేవలం పాపాలను హరించడమే కాదు, సత్యాన్ని నిలబెట్టే దైవంగా కూడా ప్రసిద్ధి పొందాడు. అందుకే ఈ స్వామిని ప్రమాణాల దేవుడు అని పిలుస్తారు. గ్రామాల్లో, కుటుంబాల్లో లేదా ఇతర వివాదాల్లో నిజమేంటో తేలని సందర్భాలలో ఇక్కడకు వచ్చి స్వామివారి ముందు ప్రమాణం చేస్తే సత్యం బయటపడుతుందని భక్తులు దృఢంగా నమ్ముతారు. అసత్య ప్రమాణం చేసిన వారికి కొన్ని రోజుల్లోనే ఏదో ఒక రూపంలో కష్టాలు లేదా అనారోగ్యాలు వస్తాయని ప్రతీతి. అందుకే కోర్టుల్లో కూడా తీర్పురాని అనేక కేసులలో ఇక్కడకు వచ్చి ప్రమాణం చేయించుకునే ఆచారం ఇప్పటికీ ఉంది. ఈ విశిష్టత Kanipakam వినాయకుడికి ఒక ప్రత్యేక గుర్తింపును తెచ్చిపెట్టి.